హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నా వంట చూపిస్తాను. వేడివేడి రైస్ అనమాట. ఇది పొద్దున్న టైం అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ వచ్చి ప్యాక్ చేయలేదు, ఇక ముందు చూపిస్తున్నాను వేడివేడి రైస్. ఆ తర్వాత వచ్చేసి సూపర్ కర్రీ అయితే చేసినండి. ఇది వచ్చేసి దొండకాయ అనమాట. దొండకాయ ముద్ద కూర, ఫ్రై కాదు అలాగే కూర కాదు, మంచిగా ఆవిరిలో ఉడికించిన కర్రీ అనమాట. ఇది కొంచెం రైస్లో తిన్నా చాలా బాగుంటుంది. ఈ కూర ఎలా చేయాలనేది నేను వీడియో పెట్టానండి, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా అలాగే ఇంకా పిల్లల్ని ఇక ఈరోజైతే పంపించేశాను, ప్యాక్ చేసేసి అన్ని లంచ్ బాక్సులు పంపించేసినాక కొంచెం టీ అయితే పెట్టుకున్నానండి. చాలా పని ఉంది ఈరోజు, తెల్లారితే ఫ్రైడే కాబట్టి ముందు రోజు నాకు మస్తు పని ఉంటుంది అనమాట ఇంట్లో. అంటే అందరూ చేసుకుంటారులే కానీ నేను కూడా చేసుకుంటా కాబట్టి చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం టీ తాగితే నాకు కొంచెం మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, పని కూడా చురుగ్గా చేయగలుగుతాను అనమాట. పొద్దున ఇంకా టిఫిన్ తినను, ఇక టీ అయితే పెట్టుకున్నా, బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నా అనమాట. బిస్కెటును టీను పొద్దున్నే వచ్చేసి తింటా అనమాట. ఇంకా టీ తాగేసి ఇంకా ప్రతిరోజు అయితే పొద్దున్నే అయితే టిఫిను టైం ఉంటే చేస్తా, లేకపోతే చేయను అనమాట. ఇప్పుడు వచ్చేసి మిక్సీ రిపేర్ అని చెప్పిన మా ఇంట్లో, అందుకనేసి బుక్ చేశారు. ఇంకా అది వచ్చేసి వచ్చుద్ది అనమాట, 1 వీక్లో వచ్చుద్ది. అందుకనేసి ఇక అప్పుడప్పుడు వచ్చేసి ఉప్మా అట్లా చేస్తున్నా, చపాతీ అట్లా. ఇంకా టైం ఉంటేనేమో చేస్తున్నా, లేకపోతే ఇంకా టీ బిస్కెట్ అట్లా అనమాట. ఇక మిక్సీతోనే కదండి పని, చట్నీ చేయాలన్నా కూడా అట్లా అనమాట. ఇంకా టీ అయితే తాగేసి అన్నీ ఎత్తి పెట్టేసినండి ఇంట్లో. ఇక మొత్తం పిల్లలు పోయేటప్పుడు అన్నీ ఎక్కడక్కడ వేస్తారు కదా, అన్నీ సదిరేసి ఇక ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తున్నా అనమాట. ఫస్ట్ ఇల్లు ఊడ్చేసి ఆ తర్వాత మిగతా పనులు అనేవి చేసుకుంటాను. ఇక నాకైతే పొద్దున్నే వచ్చేసి పిల్లలు వెళ్ళిపోయింది, ఒక 10 నిమిషాలు కూడా రెస్ట్ ఉండదు. ఇక వెంటనే అన్నీ సదిరేసి పిల్లలు యూనిఫామ్లు అవన్నీ తీసుకుంటారు కాబట్టి ఎక్కడివక్కడ బట్టలన్నీ తీసేస్తారనమాట. నేను ఇచ్చే లోపలనే వాళ్ళే తీసుకుంటారు. ఇక నేనేం వంట పనులు ఉంటా కాబట్టి ఇంకా ఎక్కడివక్కడ వేసేస్తారనమాట. అన్నీ అయితే ఫస్ట్ నీట్గా సర్దేసి ఇక అంట్లు కూడా చూడండి ఎక్కడెక్కడ చిందరవందర ఉన్నాయన్నమాట. మీరు చూసి భయపడకండి, ఇక అన్ని దగ్గర అయితే వేస్తండి. నాకు కూడా ఇట్లా పెట్టుకోవడం ఇష్టం ఉండదు. ఇక నేనైతే ఈరోజు గురువారం కాబట్టి ఇక మొత్తం మంచిగా ఎక్కడ డస్ట్ లేకుండా క్లాత్ తీసుకొని అయితే మొత్తం సెల్ఫ్లు అయితే తుడిచేసిన. ఇంకా ఆ తర్వాత 1 వీక్ ఒకసారి ఇట్లా రెడ్ హార్పిక్ అయితే వేసి మంచిగా గ్యాస్ అంతా మంచిగా రుద్ది కడుగుతా అనమాట. బండగిట్లా అంటే ప్రతిరోజు వంట అయిపోయినాక తడి క్లాత్ పెట్టి తుడిచేస్తా. వారంలో ఒక రోజు మాత్రం ఈ లిక్విడ్ అనేది వేసి బాగా మంచిగా రుద్దుతా అనమాట. గ్యాస్ని తెల్లగా మెరిసేలాగా రుద్దుతా. ఇక నా ఓపిక ఉన్నంత వరకు అనుకోండి. ఇక గోడలు మంచిగా అన్నీ రుద్దేస్తా అనమాట. మనం కూరలు చేస్తాం కదా, జిడ్డు కూడా ఆయిల్ గిట్లా పడుతుంది కదా, రోజు తుడిచేస్తలే కానీ ఇక రోజు నేను లిక్విడ్ అయితే యూజ్ చేయను. ప్రతిరోజు లిక్విడ్ యూజ్ చేస్తే మనకి మంచిది కాదండి, ఇట్లా త్రోట్ ఇన్ఫెక్షన్ అట్లా వస్తుంది అనమాట పడకపోతే. అందుకనేసి 1 వీక్ ఒకసారి ఇట్లా మంచిగా మొత్తం రుద్దుతా అనమాట. ఒక్కొక్కసారి అయితే 2 వీక్స్కి ఒకసారి రుద్దుతా. ఎక్కువగా నాకైతే జిడ్డు పట్టదు. ప్రతిరోజు తడిగుడ్డతో మంచిగా పెట్టి తుడుస్తా కాబట్టి ఒక్కొక్కసారి విమ్ము కూడా వేసి తుడుస్తా. కాకపోతే రెడ్ ఆర్పిట్కి మంచిగా తెల్లగా అవుతుంది అనమాట. మనం నార పీస్ పెట్టి రుద్దినామంటే మంచిగా అవుతుంది అనమాట. మంచిగా పరిమళ భరితంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. వంటగది చూడడానికి బాగుంటుంది. ఇక నేను ఉండేది రెంట్ హౌస్ అయినా నాకు సొంత హౌస్ లాగా ఉంచుకోవడం ఇష్టం అండి. కొంతమంది రెంట్ హౌస్లో ఉన్నా ఎందుకులే అనేసి చెయ్యరు. కాకపోతే మన ఇల్లు శుభ్రంగా మంచిగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, మంచిగా ఉంటుంది అనమాట. ఇక మొత్తం కడిగేసినాక చాక్ పీస్ తోటి అయితే ముగ్గు అయితే వేస్తున్నా అనమాట. మంచిగా ఇవి రంగు రంగు సుద్దలు అనమాట. ఇవి కాళహస్తికి పోయినప్పుడు తీసుకున్నా. కాళహస్తి పక్కన చెంచులక్ష్మి గుడి ఉంది కదా, అక్కడికి వెళ్ళిన ఒకసారి, అక్కడ అమ్ముతురు అనమాట షాపుల్లో. అందుకనేసి ఈ రంగు సుద్దలు అయితే తీసుకున్నా, బాగుంటాయండి. ఆరినాక మంచిగా కనబడుతుంది అనమాట. నీట్గా కడుగుతా. గురువారం రోజే మంచిగా కడిగేసి ముగ్గైతే వేసి పెట్టుకుంటా. ఇక గురువారం నుంచి అయితే నేను నాన్ వెజ్ అయితే ఇక చేయను అనమాట. అన్నీ కడిగేసి పెట్టుకున్నాక ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక చూడండి ఎంత బాగుంది. ఇక అంట్లు కూడా తోమి సింకు కూడా మంచిగా విమ్మేసి రుద్దేసిన అనమాట. ఇంకా ముగ్గు గుట్ల వేసిన మొత్తం. ఇక అన్నీ ఇప్పుడు అంట్లు అలాగే ఇక్కడ ఏమేమి పెడతానో అవన్నీ పెట్టేసి కిటికీ కూడా కడిగినండి. కిటికీ కూడా డస్ట్ ఉంటుంది కాబట్టి అది కూడా మంచిగా నీళ్ళు పోసి కడిగిన. ఇంకా ఆ తర్వాత అక్కడ కిచెన్ పని అయిపోయిందిగా. ఇక ఇప్పుడు వచ్చేసి ఇల్లు అయితే తుడిచేస్తాండి. కల్లుప్పు పసుపు వేస్తున్నా. కల్లుప్పు పసుపు వేస్తే మంచిదన్నమాట. ఇంట్లో ఏదన్నా చెడు ఉన్నా పోతుంది. అందులో ఒకటి ఎర్ర చీమలు ఇట్లాంటి క్రిమి కీటకాలు కూడా రావు. ఇక ఎప్పుడు ప్రతి బేస్తారం అయితే నేను ఖచ్చితంగా ఉప్పు పసుపు అయితే వేస్తా. ఇక చెడు ఏదన్నా ఉన్నా, ఇక ఏదన్నా అంటూ లాంటిది ఏదన్నా ఉన్నా పోతుంది అనమాట మంచిగా. ఇక నేనైతే ఒక చేతితో తుడవలేను కాబట్టి మీకు చూపిస్తున్నా. ఫోన్ అక్కడ పెట్టి అయితే మొత్తం ఇప్పుడు తుడిచేస్తా. తుడిచేసినాక ఇల్లు అయితే మొత్తం చూపిస్తా అనమాట. ఇక ఇట్లా మంచిగా ఉప్పు పసుపు వేసుకొని తుడుచుకుంటే మంచిదండి ఇంటికి, ఎటువంటి ఇది ఉండదన్నమాట. ఇల్లు మంచిగా శుద్ధమైనట్టు నీట్గా ఉన్నట్టు అనమాట. పసుపు వేసి తుడిచినామంటే దేవతలు వస్తారనమాట. మంచిగా శుక్రవారం రోజు పూజ చేస్తాం కాబట్టి శుద్ధంగా ఉండాలనేసి ఉప్పు పసుపు వేసి అయితే తుడుస్తాను అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి పుచ్చకాయలు అమ్ముతురు అనమాట. కేజీ 50 అంట. ఇప్పుడు ఈ సీజన్ వచ్చి పుచ్చకాయల సీజన్ కాదు, కాకపోతే అమ్ముతురు. అదే చూస్తున్నా ఏంటి అనేసి. ఇక చూసిర్రా మంచిగా ఆరినాక ఎంత బాగుంది. అన్నీ సర్ది పెట్టిన ముగ్గులు చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. ఇక మా కిటికీ కూడా మొత్తం తీసి పెట్టిన ఈరోజు. పుచ్చకాయలు అయితే అమ్ముతురు, జనాలు అయితే కొనుక్కుంటురు. ఇట్లా గ్యాస్ బండ పైన ముగ్గేసుకున్నాక మంచిగా ఆరినాక ఎంత బాగా అనిపిస్తుందో అండి. పరిమళ భరితంగా మంచి వాసన అయితే వస్తుంది. మంచిగా రెడ్ ఆర్బిట్ వేసి కడిగిన కదా, ఆ వాసన అయితే మంచిగా ఇట్లా సెంటు లాగా వస్తుంది అనమాట. ఎంతో మంచిగా. ఇక టిఫిన్లు అయితే అయిపోతాయిగా పప్పులు ఉప్పులు అప్పటికప్పుడు కడిగేస్తాను అనమాట. అన్నీ ఒకేసారి పెట్టుకోను. ఇక ఏమన్నా అయిపోయినాయి అంటే అవి తీసి మంచిగా రుద్ది కడిగి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడతా అనమాట. ఇంకా చూసిరా మంచిగా అయితే నీట్గా అయితే ఉంది ఇల్లు అయితే. ఇట్లా మంచిగా ఉంటే ఇంట్లో కూడా ఎటువంటి పురుగులు లాంటివి, చీమలు లాంటివి కూడా ఎక్కువగా రావన్నమాట. ఇంకా నేనైతే కొన్ని డబ్బాలు కడిగి పెట్టినాగా, అందుకే సెల్ఫ్ కొంచెం ఖాళీగా ఉందన్నమాట. ఇక ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇల్లు మొత్తం తూడ్చినాక ఎంత తెల్లగా ఉంటుందంటే ఇల్లు అంత బాగుంటుంది అనమాట మంచిగా. ఇంకా నేను అక్కడ కూడా ఒక కటన్ కట్టాలండి, కట్టలేదు, తీసుకురావాలన్నమాట. ఇంకా చూడండి మొత్తం తుడిచినాక ఇల్లంతా ఎంత తెల్లగా మంచిగా ఉందో. ఇదేమో దేవుడి రూమ్ అనమాట. నాకు దేవుడి గది లేదు, ఒక బెడ్రూమ్ని అయితే దేవుడి గది పెట్టుకొని తూర్పు వైపు దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా బెడ్రూమ్లో కూడా మొత్తం సర్దేసిన. ఇంకా ఇప్పటిదాకా ఈ పనే సరిపోయిందనమాట. ఇక మంచిగా సర్దేసి తూడ్చేసినండి. ఈరోజు మ్యాట్లు కూడా మొత్తం వాష్ చేసేసి పైన ఆరేసి వచ్చిన. ఇక ఎండ అయితే మంచిగా వస్తుంది. నిన్న మొన్న అయితే వర్షం వచ్చింది, కానీ ఇలా ఎండ వచ్చింది అనేసి బట్టలు అయితే మొత్తం వాష్ చేసేసి మంచిగా ఆరేసి వచ్చిన అనమాట. ఇంకా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.